మన చర్యలే మన భవిష్యత్తుని ఎలా తీర్చిదిద్దుతాయో చెప్పే కర్మ సిద్ధాంతంపై ఇదొక సంక్షిప్త విశ్లేషణ. Asibandhakaputta Suttamలో బుద్ధుడి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి ఒక ప్రశ్న అడిగాడు. అదేంటంటే, మనం చేసే ప్రార్థనలు, పూజలు మన తలరాతను మార్చగలవా అని. దీనికి బుద్ధుడు చెప్పిన సమాధానం చాలా సింపుల్, కాని చాలా పవర్ఫుల్. మొదటిగా ఆయన చెడు పనుల్ని ఒక పెద్ద బండరాయితో పోల్చారు. ఊహించుకోండి, మీరొక పెద్ద రాయిని నీళ్లలో వేశారు. ఏమవుతుంది? అది దాని బరువుకి మునిగిపోతుంది కదా. ఇప్పుడు ఎంతమంది ఒడ్డున నిలబడి ఓ బండరాయి పైకి తేలు అని వేడుకున్నా అది పైకి వస్తుందా? అస్సలు రాదు. అలాగే హానికరమైన పనులు చేసిన వాళ్లు కూడా వాళ్ల చర్యల బరువు వల్ల కిందకే వెళ్తారు. రెండవది, మరి ఆ బరువుని పెంచే పనులేంటి? ప్రాణం తీయడం, దొంగతనం, అబద్ధాలు చెప్పడం, ద్వేషం, దురాశ, ఇవన్నీ అన్నమాట. అంటే మన భవిష్యత్తు అనేది ఇతరుల ప్రార్థనల వల్లనో పూజల వల్లనో మారదు. బాధ్యత పూర్తిగా మనదే. మన మాటలు, మన చేతలే మన దారిని నిర్ణయిస్తాయి. కాబట్టి ఈ సుత్తం మనకి స్పష్టంగా చెప్పేదేంటంటే, మన భవిష్యత్తుని నిర్ణయించేది ప్రార్థనలు కాదు, మన చర్యలు.